హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక మంచి బ్యూటీ రెమెడీ అనేది షేర్ చేయబోతున్నాను. చాలామందికి ఏంటి అంటే ఫేస్ పైన వచ్చేసి చిన్న చిన్న ఫేషియల్ హెయిర్ అలా కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా చాలామందికి ఏంటి అంటే ఫేస్ పైన వచ్చేసి పింపుల్స్ వచ్చేసి తర్వాత బ్లాక్ స్పాట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఫేస్ మీద మచ్చల్లాగా ఉంటాయి కదా, అవి తొందరగా పోవండి. చాలామంది చాలా క్రీమ్స్ అనేవి యూజ్ చేసి ఉంటారు. ఒక్కొక్కరికి సెట్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి అవ్వకపోవచ్చు. అలా మనం మనీ వేస్ట్ చేసుకోవడం కంటే హోమ్ రెమెడీ అనేది ట్రై చేయడం వలన మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ హోమ్ రెమెడీ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఫేస్ మీద ఉన్న ఫేషియల్ హెయిర్ను, ఇంకా వచ్చేసి ఫేస్ పైన ఉన్న బ్లాక్ స్పాట్స్ను అయితే ఈ ప్యాక్తో ఈజీగా అయితే క్లియర్ చేసుకోవచ్చు. అది ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఒక చిన్న ఐటమ్ అనేది మీతో చూపించబోతున్నానండి. అదేంటో తెలుసా? ఇదండి. ఇది ఏంటి అంటే చూడ్డానికి కలకండలాగా అనిపిస్తుంది కదా, కలకండ అయితే కాదండి. ఇది వచ్చేసి పటిక, తెలుగులో పటిక అంటారు దీన్ని. ఇంకా నార్మల్గా కిరాణా షాప్లో అలా దొరుకుతూ ఉంటుంది. ఈ పటికను మనం ఫేస్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పటికను ఇంతకుముందు పూర్వకాలంలో వాటర్ను ప్యూరిఫై చేయడానికి యూజ్ చేస్తారంట. ఇప్పుడు చాలామంది ఫేస్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు లేడీస్ వచ్చేసి. ఈ పటికతో మనం ఫేస్ పైన ఉన్న ఫేషియల్ హెయిర్ను ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా ఫేస్ పైన ఉన్న బ్లాక్ స్పాట్స్ను కూడా క్లియర్ చేసుకోవచ్చు అండి. అది ఎంత క్వాంటిటీ యూజ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి చెప్పేసి క్లియర్గా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సపోర్ట్ చేయండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూపిస్తాను ప్యాక్ అనేది.
చూడండి, పట్టిక ఇంత తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ పట్టికలో కొంచెం ఒక చిన్న పీస్ తీసుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకోవచ్చు. చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదా, ఏదైనా బాక్స్ దాంట్లో అంటే గాలి పోకుండా ఉండాలండి. దాంట్లో వేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి ఈ పట్టిక పౌడర్ని. ఎప్పుడైనా మనం ఫేస్ ప్యాక్స్ అనేవి వేసుకునేటప్పుడు ఈ పట్టిక పౌడర్ని వేసుకోవచ్చండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, డ్రై స్కిన్ వాళ్ళు ఎలా వేసుకోవాలి, నార్మల్ స్కిన్ వాళ్ళు ఎలా వేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తానండి వీడియోలో మీకు. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం క్రష్గా అంటే కొంచెం ఉండలుగా అలా కనిపించాయి అనుకోండి, ఏదైనా స్ట్రైనర్లో వేసుకొని స్ట్రైన్ చేసేసుకొని పౌడర్ తీసేసి ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోండి.
ఇక్కడ చూడండి, ఈ పటికను కొంచెం తీసుకొని ఇక్కడ నేను పౌడర్ అయితే చేశాను. పౌడర్ అయితే బాగా మెత్తగా అయితే చేసుకోవాలండి, ఎక్కువగా బరక లేకుండా చూసుకోండి, మెత్తగా ఉండాలి పౌడర్ అనేది. ఇప్పుడు ఈ పౌడర్ యూజ్ చేసుకొని మనం ఇంక కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకొని ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక క్లీన్ బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్లోకి వచ్చేసి ఇక్కడ చూడండి, పట్టిక పౌడర్ అనేది కొంచెం క్వాంటిటీ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఇలాంటి టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. కొంచెం డ్రై స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పావు స్పూన్ కంటే కొంచెం తగ్గించండి, ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. అంటే వాళ్ళకి కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి స్కిన్ అనేది ఇది కొంచెం ఏంటంటే స్క్రబ్ లాగా కూడా యూజ్ అయితే అవుతుందండి. అందువలన కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకోండి, తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నార్మల్ ఆయిల్ స్కిన్ వాళ్ళైతే ఈ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు శనగపిండి అండి, శనగపిండి అనేది వేసుకోండి. శనగపిండి అనేది సెట్ అవ్వదు మాకు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారండి సిస్టర్స్ వచ్చేసి. శనగపిండి సెట్ అవ్వకపోతే మీ ఇంట్లో నార్మల్గా చపాతీ చేసుకునే పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి, అదైనా యూజ్ చేసుకోవచ్చండి. లేకపోతే బియ్యం పిండి ఉంటుంది కదా, వరిపిండి అంటారు, అదైనా యూజ్ చేసుకోవచ్చు. వరిపిండి అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి శనగపిండి అనేది వేసుకున్నానండి. శనగపిండి కూడా మంచిగా మనకి బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేది చాలా బాగుంటాయి దీంట్లో. అంటే ఫేస్ మీద డస్ట్ అనేది క్లియర్ అవుతుంది, ఇంకా నల్ల మచ్చల్ని చాలా బాగా ఈజీగా అయితే క్లియర్ చేస్తుంది. ఒక స్పూన్ వరకు శనగపిండిని అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసి వైల్డ్ టర్మరిక్ అయితే తీసుకున్నానండి. అదే కస్తూరి పసుపు అంటారు కదా, దీన్ని తీసుకున్నాను. ఇది నార్మల్గా వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ వారి కస్తూరి పసుపు అండి. ఇది ఒకవేళ మీ దగ్గర లేదు అనుకోండి, మీ దగ్గర నార్మల్గా కిచెన్ పసుపు ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేకపోతే గోపురం పసుపు పొడి అలాంటివి ఉంటాయి కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు అండి. అంటే ఫేస్కి కాబట్టి మనము మంచిగా కస్తూరి పసుపు యూస్ చేయడం వలన బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఒక పావు స్పూన్ వేసుకోండి సరిపోతుంది. చూడండి, పావు స్పూన్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హనీ అండి. హనీ కూడా వచ్చేసి మన స్కిన్కు మంచిగా బ్రైట్ చేస్తుంది. స్కిన్ అనేది స్కిన్ మీద ఉండే బ్లాక్ స్పాట్స్ను క్లియర్ చేస్తుంది. ఇంకా మన స్కిన్ను కాంతివంతంగా ఉండేటట్టుగా, ఇంకా వచ్చేసి స్కిన్ అనేది ఎప్పుడు గ్లాసీగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇప్పుడు మనము హనీతో ప్యాక్స్ అనేవి చాలా బాగా ప్రిపేర్ చేసుకోవడం వలన మన స్కిన్ అనేది చాలా బ్రైట్గా నీట్గా కనిపిస్తుంది, ఇంకా గ్లాసీగా అయితే ఉంటుందండి. ఇది చాలామందికి కొంతమంది ఏంటంటే సెట్ అవ్వదక్క మాకు అని చెప్పేసి అంటూ ఉంటారండి. మీరు సెట్ అవ్వదు అని చెప్పేసి అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు అండి, నో ప్రాబ్లం, ఏం కాదు. హనీ వచ్చేసి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే అండి, హనీ వేసాను, ఇంకా శనగపిండి వేసాను, ఇంకా కస్తూరి పసుపు కూడా వేసాను. అది ఏంటది మెయిన్ ఇంగ్రీడియంట్ పట్టిక, ఆ పౌడర్ కూడా వేసేసాము. నెక్స్ట్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బాదం ఆయిల్ అండి. నేను వచ్చేసి ఫేస్కి బాదం ఆయిల్ అనేది తప్పకుండా యూజ్ చేసుకుంటాను. ఏంటంటే ఫేస్ మీద ఇది బాదం ఆయిల్లో వచ్చేసి ఎక్కువగా మనకు విటమిన్ ఈ, ఏ ఉంటుంది. మన స్కిన్ను టైట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఇంకా వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజనే కాబట్టి మన స్కిన్ అనేది చాలా డల్, అదే డ్రైగా అయితే అవుతుందండి. అలా అవ్వకుండా మనకు ఇలాంటి ఆయిల్స్ అనేవి యూజ్ చేయడం వలన మన స్కిన్ అనేది బ్రైట్గా ఇంకా కొంచెం గ్లాసీగా కనిపించడానికి ఇంకా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఇంకా ఫేస్ పైన వచ్చేసి మచ్చలు లేకుండా కూడా క్లియర్ చేస్తుంది. మీ దగ్గర బాదం ఆయిల్ లేదు అనుకోండి, విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్స్ ఉంటాయండి మనకి మార్కెట్లో, అది మెడికల్ షాప్స్లో అయినా దొరుకుతూ ఉంటాయి. ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది కూడా లేదు అనుకోండి, కొబ్బరి నూనె ఉంటుంది కదా మనకి ఇంట్లో అవైలబుల్గా కొబ్బరి నూనె అయితే ఉంటుంది, అది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇది బాదం ఆయిల్ అయితే అయిపోయింది, మళ్ళీ మనం తెప్పించుకోవాలి. 1 స్పూన్ వరకు బాదం ఆయిల్ అయితే వేసుకోండి. ఓకే అండి, బాదం ఆయిల్ కూడా వేసేసాను. వేసేసి ఇక్కడ మనం కలుపుకుంటే మనకు ఇది ఏంటంటే కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఇలా గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడు దీనికి మనం ఏదైనా వేసి మిక్స్ చేసుకోవాలి. మీరు నార్మల్గా వాటర్ అయినా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు ఉంటాయి కదా, పచ్చి పాలతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. లేకపోతే రోజ్ వాటర్ ఉంటుంది కదండి, చాలామంది ఇళ్లలో లేడీస్ రోజ్ వాటర్ అనేది యూజ్ చేసుకుంటారు. రోజ్ వాటర్ అయినా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి పచ్చి పాలనైతే వేసుకుంటున్నానండి. కొన్ని పచ్చి పాలని వేసుకుంటాను. ఒక స్పూన్ వరకు పచ్చి పాలు అయితే వేసాను. వేసి బాగా అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం అయితే కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి, గడ్డలు లేకుండా కలుపుకోండి. మనం శనగపిండి వేసాం కాబట్టి కొంచెం గడ్డలుగా అయితే అలా కనిపిస్తుంటుంది. అలా కాకుండా మంచిగా మెల్ట్ చేసేసుకోండి. ఓకే అండి, ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. నేను ఫేస్ పైన ఎటువంటి మేకప్ అయితే వేసుకోలేదండి. లైట్గా లిప్ బామ్ అయితే అప్లై చేసుకున్నాను, ఇంకా కాజల్ అయితే అప్లై చేసుకున్నాను అంతే. ఫేస్ మీద ఎటువంటి మేకప్ అయితే లేదు. ఫేస్ పైన ఇటువంటి ప్యాక్స్ అనేవి వేసుకునేటప్పుడు ఎప్పుడు ఫేస్ వాష్ చేసుకొని ఉండండి, లేకపోతే అవి ఫేషియల్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, వాటితో అయినా క్లీన్ చేసుకోండి. డస్ట్ మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. మొత్తం హెయిర్ మొత్తం సెట్ చేసేసుకోండి, ఫ్రంట్ హెయిర్ పడకుండా ఫేస్ పైన. ఓకే అండి, ఇప్పుడు ఫేస్ పైన ప్యాక్ అనేది అప్లై చేస్తున్నాను నేను.
చెప్పాను కదా, డ్రై స్కిన్ వాళ్ళు వచ్చేసి క్వాంటిటీ అనేది, పట్టిక క్వాంటిటీ అనేది తగ్గించుకొని వేసుకోండి. నార్మల్గా డ్రై స్కిన్ కాకుండా నార్మల్ స్కిన్ అయినా, కాంబినేషన్ స్కిన్ అయినా, ఆయిల్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫేస్ మొత్తం అయితే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ చాలా మందికి వచ్చేసి బ్లాక్నెస్ అయితే ఉంటుందండి నెక్ దగ్గర. బ్లాక్నెస్ ఉన్న చోట కూడా నెక్ దగ్గర అప్లై చేసుకోండి. అండ్ ఇక్కడ చాలా మందికి కూడా ఇక్కడ హెయిర్ కూడా వస్తూ ఉంటుందండి. అలా ఉన్నప్పుడు కూడా ఇక్కడ చిన్ దగ్గర కూడా అప్లై చేసుకోండి. అండ్ ఇక్కడ చీక్స్ దగ్గర అక్కడ మొత్తం అయితే చిన్న చిన్న హెయిర్ అయితే ఉంటుంది. ఇది వీక్లో వన్స్ అయితే యూజ్ చేసుకోవాలండి. ఎక్కువ వీక్స్లో ట్వైస్ అయితే అవసరం లేదు, మనకు వీక్లో వన్స్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ప్యాక్ అనేది మనం ఫేస్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత, నెక్ దగ్గర మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు డ్రై అయితే అవ్వాలండి. అంటే మనం హనీ వేసుకున్నాం కాబట్టి మొత్తంగా అయితే డ్రై అయితే అవ్వదు. హనీ అనేది మనకు హనీ వేసుకున్నాం కాబట్టి కొంచెం వెట్గానే అయితే ఉంటుంది. టైం చూసుకోండి, ఒక 15 నిమిషాలు ఉన్న తర్వాత క్లీన్ అయితే చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి అయితే నేను చూపిస్తాను.
15 నిమిషాల తర్వాత ప్యాక్ అనేది డ్రై అయిపోయి ఈ విధంగా అయితే ఉందండి. అంటే పూర్తిగా అయితే ఎండిపోయినట్టుగా అలాగా అయితే అనిపించదు, మనకు కొంచెం వెట్టుగానే అయితే ఉంటుంది. అయితే చేతికి అంటుకోకుండా అయితే ఉంటుంది ప్యాక్ అనేది. అంటే మనం దీంట్లో హనీ మిక్స్ చేసాం కాబట్టి ప్యాక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ప్యాక్ని వాటర్తో క్లీన్ చేయకుండా వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పైకి అప్పర్ డైరెక్షన్లో వేళ్ళతో ఈ విధంగా పైకి ప్యాక్ని క్లియర్ చేసుకోవాలండి. ఇలా క్లియర్ చేయడం వలన ఏంటి అంటే మనకు ఫేస్ మీద ఉండే ఫేషియల్ హెయిర్ ఉంటుంది కదా, అది క్లియర్ అవ్వడానికి అంటే ఊడి రావడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఈ విధంగా వీక్లో వన్స్ చేయడం వలన మనకు ఫేషియల్ హెయిర్ గ్రోత్ కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. అంటే వచ్చే చిన్న చిన్న హెయిర్ కూడా ఊడిపోతుంది. ఇంకా హెయిర్ కూడా రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం ఫేస్ మీద ఉండే ప్యాక్ను ఈ విధంగా క్లియర్ చేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్తో క్లీన్ చేయకుండా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్లియర్ చేశారనుకోండి మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ప్యాక్ను ఈ విధంగా అయితే క్లియర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫేస్ పైన ఉండే ప్యాక్ను ఈ విధంగా రబ్ చేస్తూ అయితే నేను మొత్తం అయితే క్లియర్ చేశాను.
ఇక్కడ కొంచెం ముక్కు మీద వచ్చేసి కొంచెం వెట్గానే ఉందండి, అందుకు కొంచెం ప్యాక్ అనేది తొందరగా రాలేదు. చూడండి చీక్స్ దగ్గర ఎంత షైనీగా అయితే కనిపిస్తుందో. అంటే మనకు ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ అయిన తర్వాత మనకు ఫేస్ అనేది చాలా గ్లోగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ నోస్ మీద అది ప్యాక్ అనేది క్లియర్ అయితే అవ్వలేదు కాబట్టి కొంచెం వాటర్ అనేది చేతికి అప్లై చేసుకొని కొంచెం మసాజ్ లాగా అలా చేస్తూ నేనైతే క్లీన్ చేస్తున్నాను. అలా చేయడం వలన కూడా మనకు నోస్ మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా నార్మల్గా ఈజీగా అయితే క్లియర్ అయితే అవుతుంది. ఇంకా మొత్తం వచ్చేసి క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో అయితే క్లీన్ చేస్తున్నాను ఫేస్ని. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఫేస్ అయితే చాలా గ్లోగా అయితే ఉంది, చాలా స్మూత్గా కూడా ఉందండి. మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. చూడండి, వాటర్తో అయితే క్లీన్ చేసిన తర్వాత నా ఫేస్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. అసలు స్కిన్ అనేది ఎంత స్మూత్గా ఎంత నీట్గా అయితే ఉందో, చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి guys. Thank you for watching guys. Bye.